నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా Adoni Dharasri ginning and pressing factory నందు రైతుకు కాటా తూకంలో అన్యాయం జరుగుతున్నదని అన్నది అవాస్తవం. డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల కాటాలు తక్కువ రావడం జరిగింది. మరలా కాటా వేసి రైతుకు న్యాయం చేయడం జరిగింది. కొన్ని సంవత్సరాల తరబడి ఫ్యాక్టరీ నడుపుతున్నాము. రైతులకు ఎలాంటి అన్యాయం జరగకుండా ప్రతిరోజు ఉదయం కాటా పరిశీలించినాకే ప్రారంభిస్తాం. ఇదేమో తెలియక పొరపాటు జరిగి ఉండవచ్చు. ఇక నుంచి అలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాం. అలాగే డ్రైవర్లు కూడా ఫ్యాక్టరీ వాళ్లకు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నానని అంటూ ఫ్యాక్టరీ యజమాని వెంకట్రాంరెడ్డి తెలిపారు.
Okay sir. Sir, నిన్న మీ దాంట్లో 2 క్వింటాల వరకు తేడా వచ్చింది తూకంలో అని చెప్తున్నారు, దానిపైన మీరు
అది ముమ్మాటికి అబద్ధం అండి. అది మా ఫ్యాక్టరీ 2012లో స్టార్ట్ చేశాము. ఇప్పుడు మా ఫ్యాక్టరీ స్టార్ట్ అయ్యి 13 సంవత్సరాలు అయింది. రోజు మేము మార్కెట్లో పత్తి కొంటున్నాము. తర్వాత మా ఇక్కడ మేము రవాణా చేసే బేళ్ళు కానీ పత్తి గింజలు కానీ అది కూడా మా కాట మీదనే కాట వేస్తున్నాము. అది ముమ్మాటికి అబద్ధము. నిన్న జరిగిన వాస్తవం ఏమంటే, ఒక రైతు 2 వెహికల్స్ తీసుకువచ్చాడు. 2 వెహికల్స్ తీసుకువచ్చి ఒకటేసారి ఆయన 2 వెహికల్స్ వే బ్రిడ్జ్ మీద ఎక్కించినారు. వే బ్రిడ్జ్ మీద ఎక్కించినప్పుడు అప్పుడు మా వాళ్ళు చూసి ఒకటి వెహికల్ బయట తీయమని చెప్పినాడు. బయట తీయమన్నప్పుడు బయట తీసినారు. ఆ ముందు వెహికల్ కొద్దిగా ఈ యాక్చువల్గా ప్లాట్ఫామ్ కంటే కొద్దిగా ముందు పోయి నిలబడడం వల్ల అది కొద్దిగా ఎడ్జ్లో ఉన్నందువల్ల కొద్దిగా మొదటి కాట కొట్టినప్పుడు ఏదో డిఫరెన్స్ వచ్చింది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకొకసారి రీచెక్ చేసుకోమని చెప్పిన తర్వాత మళ్ళీ రీచెక్ చేసినప్పుడు రెండో కాటలో మళ్ళీ కొద్దిగా తేడా వచ్చింది. అది కేవలము పత్తి తెచ్చి వెహికల్లో వచ్చిన పత్తి తీసుకొచ్చిన వెహికల్ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే ఆ విధంగా జరిగింది. కానీ మా ఫ్యాక్టరీలో అంటూ అలాంటి అవకతవకలు ఏం లేవు. ఇంతవరకు ఎప్పుడు జరగలే. అటువంటి విషయాల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రోజు చాలా మంది రైతులు వస్తుంటారండి. రోజు 50-60 బండ్లు వస్తుంటాయి. రైతులు కూడా చాలా మంది వస్తుంటారు. కానీ ఎప్పుడు రోజు కూడా మేము ప్రతిరోజు మేము కాటా స్టార్ట్ చేసే ముందు రోజు మేము దాని క్యాలిబ్రేషన్ చెక్ చేసే మేము కాటా స్టార్ట్ చేస్తాము. రోజు మేము రాళ్ళు పెట్టి 4-5 వైపులా చెక్ చేసిన తర్వాతనే మేము కాటా స్టార్ట్ చేస్తాము. రోజు అవన్నీ కరెక్ట్ కాబట్టి మా కాటా ఇప్పటికీ ఇంతవరకు ఎప్పుడు ఎలాంటి రిమార్క్ లేదు. రోజు చాలా మంది రైతులు కూడా దగ్గర దగ్గర 70-80 మంది రైతులు వాళ్ళ సరుకు తీసుకొచ్చి అమ్ముకుంటుంటారు. అది కాకుండా మా సరుకు కూడా రోజు మేము కోట్లు విలువ చేసే సరుకు బేళ్ళు కానీ పత్తి గింజలు కానీ అదే కాట మీదనే మేము కూడా అమ్ముతున్నాము. అదే కాట మీద వేసే మేము కూడా అమ్ముకుంటున్నాము. అందులో నిన్న వచ్చిన నిన్న అది ఒక్క రైతు కేవలం ఒక్క రైతులో తీసుకొచ్చిన దాంట్లోనే ఆయన ఏదో కొద్దిగా కాటా మీద ప్లాట్ఫామ్ మీద పెట్టేటప్పుడు కొద్దిగా ఆయన రెండుగా కాటాలు రెండు వెహికల్స్ వచ్చినాయి ఆయనవి. రెండు వెహికల్స్ వచ్చినప్పుడు రెండు వెహికల్స్ ఒకటేసారి పెట్టాలని చూసినాడు ప్లాట్ఫామ్ మీద. కానీ అది ఒక వెహికలే పెట్టాలని మేము చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకొక వెహికల్ వెనక పంపించి ముందు వెహికల్ని అట్లే ఉంచినాము. ముందు వెహికల్ని అట్లే ఉంచినప్పుడు ఆ డ్రైవర్స్ దాన్ని సరిగ్గా వేబ్రిడ్జ్ సెంటర్లో పెట్టుకోకపోవడం వల్ల ఆ విధంగా నిన్న ఏదో కొద్దిగా వాళ్ళకి కాటాలో కొద్దిగా డిఫరెన్స్ వచ్చింది. మళ్ళా తర్వాత మళ్ళీ ఇంకొకసారి రీకాట వేయించాము. రీకాట వేయించిన తర్వాత అప్పుడు మళ్ళా కాటా డిఫరెంట్ వచ్చింది. అదే ఆయన 2 క్వింటాలు తక్కువ ఉంది కదా అని చెప్పి అప్పుడు రైతు అడగడం జరిగింది. తర్వాత మేము దాన్ని తర్వాత నన్ను మా విచారిస్తే ఈ విధంగా 2 వెహికల్స్ పెట్టి ఇదే ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పిన విషయమే మా స్టాఫ్ తర్వాత సీసీఐ సంబంధించిన వ్యక్తి కూడా అదే మాట చెప్పినారు. మళ్ళా మేము అప్పుడు ఇంకా పోయిందో ఆ విధంగా జరగకుండా చూడండి, కొద్ది నిదానం అయితే కూడా కాటని పర్ఫెక్ట్గా వేసి పంపించండి అని చెప్పి మా సిబ్బందికి అట్లే సీసీఐ వారికి కూడా మేము చెప్పినాము. ఇప్పటి నుంచి అలా జరగకుండా తప్పకుండా మేము చూసుకుంటామని చెప్పి నేను పత్రిక మూలకంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాంటి పొరపాటు జరగకుండా మేము చూసుకుంటాం. కానీ వెహికల్ డ్రైవర్ కానీ కొద్ది నిదానంగా వెహికల్ కాట్ అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ జీరో కాటాలో జీరో వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక వెహికల్ తీసుకొచ్చి ప్లాట్ఫామ్ మీద పెట్టాలి. కాబట్టి నేను ఒక వెహికల్ తెచ్చే డ్రైవర్ని కూడా విజ్ఞప్తి చేసుకుంటాను. డ్రైవర్లు కూడా కొద్దిగా వారు కూడా కొద్దిగా ఫ్యాక్టరీ యాజమాన్యంతోనూ సీసీఐ సిబ్బందితోనూ సహకరించాల్సిందిగా మేము కోరుతున్నాం. వెంకట్రామరెడ్డి అండి.